హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లో L2 లబ్ధిదారులకి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. వెబ్సైట్లో మార్పులు అయితే చేశారు. L2 status వారికి కొన్ని మార్పులు అయితే చేశారండి. అదేంటి అనేది కూడా చెప్తాను. మీకు ఇల్లు వచ్చిందో లేదో దాని స్థితిని చూసుకోవడానికి కొత్త ఆప్షన్ అయితే రిలీజ్ చేశారండి. వెబ్సైట్లో కొత్త మార్పులు అయితే చేశారు. అంటే మీకు ఫ్లాట్ వచ్చిందా లేదంటే అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందా లేదంటే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా అనేది కూడా అందులో చూపిస్తుంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి నేను ఏం మార్పులు చేశారు అనేది చూపిస్తానండి. మీరు కూడా క్లారిటీగా మీరు వెబ్సైట్ ఓపెన్ చేసి సేమ్ ఇప్పుడు నేను చూపించిన విధంగా ఓపెన్ చేసి చూసుకోండి. చాలా ఈజీగా ఇచ్చారు. ఇప్పుడు అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకునే ప్రాసెస్ అయితే చాలా ఈజీ అయిపోయిందండి. డైరెక్ట్గా అప్లికేషన్ సెర్చ్ అనేది వస్తుంది. ఇంతకుముందు వేరేలాగా ఆప్షన్స్ చూపించాయి. ఇప్పుడు అలా కాకుండా వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత డైరెక్ట్ అప్లికేషన్ సెర్చ్ చూపిస్తుంది. ఆధార్ నెంబర్తో కానీ లేదంటే ఆ రేషన్ కార్డు నెంబర్తో కానీ అప్లికేషన్ నెంబర్తో కానీ మీరు చెక్ చేసుకునే విధంగా చాలా ఈజీగా అయితే డైరెక్ట్గా చూపిస్తుందండి అప్లికేషన్ సెర్చ్లో. మీరు కూడా L2 లబ్ధిదారులు అయితే కనుక తప్పనిసరిగా ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి మీకు కూడా ఈ మార్పులు వచ్చినాయేమో చూసుకోండి. అంటే మీ వెబ్సైట్లో స్టేటస్లో ఈ చేంజెస్ అనేవి చేంజ్ చేశారా లేదా అనేది చూసుకోండి. అలా కనుక చేంజ్ చేస్తే మీకు ఇల్లు పక్కాగా 100% ఇల్లు వచ్చినట్టేనండి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఎలా చెక్ చేసి చూపిస్తున్నానో ఒకసారి చూడండి. ముందుగా మనం ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డైరెక్ట్గా అప్లికేషన్ సెర్చ్ అని చూపిస్తుందండి. ఆ అప్లికేషన్ సెర్చ్ చూపించిన తర్వాత మనం ఒక ఆధార్తో కానీ ఫోన్ నెంబర్తో కానీ లేదంటే రేషన్ కార్డ్ నెంబర్తో కానీ సెలెక్ట్ చేసుకొని ఓకే చేసిన తర్వాత అంటే సెర్చ్ అనేది నొక్కిన తర్వాత మనకి ఆ వెబ్సైట్ లోపలికి తీసుకెళ్ళి ఇలా చూపిస్తుంది కదండి. మనకి ఆ వెబ్సైట్ లోపలికి చూపించిన తర్వాత ఇదిగోండి లాస్ట్లో స్టేటస్లో మనకి ఈ లిస్ట్ టైప్ పైన మనకు ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చారండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను క్లారిటీగా. మనకి స్టేటస్ ఓపెన్ చేసిన తర్వాత కిందకి లాస్ట్లోకి రండి. లాస్ట్లోకి వచ్చిన తర్వాత లిస్ట్ టైప్ పైన ఇక్కడ మనం డెమో ఎత్ స్టేటస్ అని ఉంది కదా, అది కింద అకౌంట్ స్టేటస్ అని చూపిస్తుంది కదా, అది. ఈ రెండు ఆప్షన్స్ కొత్తగా యాడ్ చేశారండి మళ్ళీ రీసెంట్గా. ఆ యాడ్ చేసింది ఎందుకు అని చెప్పేసి అని, అలాగా ఎందుకు చూపిస్తున్నాయి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. అది ఎందుకు చూపించట్లేదండి.
మీ ఇంటి స్థితిని చూపిస్తుంది. అంటే మీకు ఇల్లు ఎక్కడ వచ్చిందో అనేది చూపిస్తుంది. మీకు ఎన్ని ట్రిప్పులు ఇక్కడ అకౌంట్ స్టేటస్ అనేది చూపిస్తుంది కదా, ఆ అకౌంట్ స్టేటస్ దగ్గర మీకు మనీ అనేది మీ అకౌంట్లో ఎంత వేశారు అనేది, అంటే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన తర్వాత 4 విడతలుగా డబ్బులు అయితే వేస్తారు కదా, దాని స్థితిని కానీ, లేదంటే ఫ్లాట్ వచ్చిన తర్వాత అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చినా కానీ కొంత రిపేర్లు అయితే ఉంటాయి కదండి ఫ్లాట్కి.
ఆ ఫ్లాట్ రిపేర్ కోసం లబ్ధిదారుడికే డబ్బులు రిపేర్కి అయిన ఖర్చు అంతా కూడా లబ్ధిదారుడి అకౌంట్లో వేస్తారని చెప్పాం కదా అండి. దాని స్థితిని కూడా తెలుసుకునే విధంగా, అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుందండి. ఎందుకంటే ఇటు ఇందిరమ్మ ఇల్లు వచ్చినా మీకు ఎన్ని విడతల్లో డబ్బులు వేశారనేది అకౌంట్ స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు. లేదు అంటే మీకు ఫ్లాట్ అయినా వచ్చిన తర్వాత మీకు ఫ్లాట్గా అయ్యే ఖర్చు కొంత రిపేర్ ఉంటాయి కదండి, ఆ రిపేర్కి అయ్యే ఖర్చు మీ అకౌంట్లో వేస్తామని చెప్పని అంటున్నారు కదా, దానికి సంబంధించింది కూడా ఇందులోనే చూసుకోవచ్చండి. దానికోసమే ఈ కొత్త ఆప్షన్స్ ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్లో మళ్ళీ యాడ్ చేసేసారండి. ఇవి మీకు ఇంటి స్టేటస్లో L2 లబ్ధిదారులకి ఇంటి స్టేటస్లో ఇలా కనుక ఉంటే, లిస్ట్ టైప్ పైన ఇలా కనుక ఉంటే మీకు 100% ఇల్లు వచ్చినట్టేనండి. మీరు కూడా ఒకసారి ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లో ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఇలా ఉంటే కనుక మీకు ఇల్లు వచ్చినట్టేనండి. ఈ రెండు ఆప్షన్స్ యాడ్ చేసింది కూడా ఇంటి స్టేటస్ చెక్ చేసుకునే విధంగా అండి. అంటే అకౌంట్లో ఎంతెంత వేస్తున్నారు, ఎన్ని ట్రిప్పులుగా వేశారు అనేది అకౌంట్ స్టేటస్లో చెక్ చేసుకోవచ్చండి. పైన డెమో స్టేటస్ అని ఉంది కదా, అదైతే మాత్రం మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందా అనేది కింద ఆప్షన్స్లో ఇచ్చేస్తాడండి. ఎక్కడ వచ్చిందో క్లారిటీగా అడ్రస్తో సహా మెన్షన్ చేస్తారు. అక్కడ మీకు ఇల్లు ఎక్కడ వచ్చిందో కూడా మెన్షన్ చేస్తారు. నేను ఇంతకుముందు చాలా వీడియోలో పెట్టాను నేను ఇదే సేమ్ మ్యాటరు. మీకు ఎక్కడికో వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. వెబ్సైట్ పెట్టింది మీ ఇంటి స్థితిని మీరే స్వయంగా స్టెప్ బై స్టెప్ ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ని పెట్టారండి. అందులోనే మీరు అప్లికేషన్ సెర్చ్లోనే మీకు ప్రతి స్టెప్ బై స్టెప్ అంటే మీకు డబ్బులు ఎంతెంత పడుతున్నాయి, మీకు ఇల్లు ఎక్కడ వచ్చింది అనేది కూడా ఇందులోనే చెక్ చేసుకునే విధంగా వెబ్సైట్ రూపొందించారని చెప్పాను కదా. ఇందులోనే మనం చూసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు స్టేటస్లో ఎక్కడ ఇల్లు వచ్చిందనేది, మనకి అకౌంట్లో ఎంత వేస్తారు అనేది మొత్తం ఇందులోనే మెన్షన్ చేస్తారండి. నేను ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పాను, నేను వెబ్సైట్లోనే చూపిస్తుందండి ఆప్షన్స్, కొత్త ఆప్షన్స్ యాడ్ చేస్తూనే ఉంటారని చెప్పాను. చాలామంది కామెంట్స్ ద్వారా కూడా అడిగారు, వాళ్ళకు కూడా నేను చెప్పాను.
సో L2 లబ్ధిదారులకి ఇలా కనుక మీకు అకౌంట్ స్టేటస్ అని, ఇక పైన డెమో స్టేటస్ అని ఉంది కదా, ఈ రెండు ఆప్షన్స్ మీకు యాడ్ అయ్యి ఉంటే కనుక మీకు 100% ఇల్లు వచ్చినట్టేనండి. త్వరలోనే ఇక్కడ మెన్షన్ చేస్తారు మీకు ఇల్లు ఎక్కడ వచ్చింది అనేది కూడా. సో మీరు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. స్టేటస్ ఓపెన్ చేసిన తర్వాత మనకి లిస్ట్ టైప్ అని ఉంది కదా, లిస్ట్ 2 రిమార్క్స్ అని ఉంది కదా, నాన్ పక్కా హౌస్ అని ఉంటుంది కదా, దానిపైననే ఉంటుందండి కొత్త ఆప్షన్స్. చూసుకోండి ఒకసారి మీరు కూడా. ఈ లిస్ట్ టైప్ పైననే డెమో స్టేటస్, అకౌంట్ స్టేటస్ అని ఉంటాయండి. ఈ రెండు ఆప్షన్స్ మీకు వచ్చినాయి అంటే కనుక మీకు 100కి 100% అండి, ఇక డౌటే లేదు. మీకు ఇల్లు ఎక్కడ వచ్చిందో కూడా చూపిస్తుంది ఇక్కడ. త్వరలోనే ఇది ఆప్షన్స్ యాడ్ చేస్తారు, మీకు ఇల్లు ఎక్కడ వచ్చిందో కూడా అది అక్కడే చూపిస్తారండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ దయచేసి ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. కొత్త ఆప్షన్స్ వచ్చినాయని చాలామందికి ఇంకా తెలియదండి. ఇక్కడ డెమో స్టేటస్, అకౌంట్ స్టేటస్ అనే ఆప్షన్స్ యాడ్ చేశారు. దయచేసి అందరికీ షేర్ చేయండి. మనతో పాటు ఇంకొక 10 మంది కూడా తెలుసుకుంటారు కదండి. ఇంటి కోసం పాపం ప్రాణాలన్నీ పెట్టుకొని ఎదురు చూసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. దయచేసి అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.